హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, రేపు భోగి, ఎల్లుండి పండగ కదా. ఇంకా పండగ కావాల్సిన సామాన్లు కొనడానికి ఇంకా కొత్తూరుకి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే కిరాణా షాప్కి అయితే వెళ్ళాము. కిరాణా షాప్ దగ్గర అయితే మామూలుగా లేరనమాట, ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. ఏం చేయాలరా బాబు అనేసి అయితే కొద్దిసేపు ఆలోచించాము. ఇంకా అతనికైతే అడిగాము. అడిగితే ఇంక అన్నీ మాకు కావాల్సిన సామాన్లన్నీ ఇచ్చేసాడనమాట. ఇచ్చేసిన తర్వాత బ్యాగ్ అక్కడ పెట్టేసి ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చాము. ఇంకేమేమి కావాలో తీసుకుంటున్నాం అనమాట. చెరుకు కూడా కొన్నాము. ఇంకా ఫస్ట్ అన్నీ అయితే ఒక పేపర్ పైన అయితే రాసుకున్నాము, ఎందుకంటే మనకి ఇవన్నీ కొన్ని కొన్ని తెలియవు కదా. ఇంకా మా అత్తమ్మకి అన్నీ అడిగితే ఇంకా అన్నీ ఒక పేపర్ పైన రాసుకొని ఇంకా ప్రతి ఒక్కటి కూడా తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా కొన్ని కొన్ని మనకి ఏమేమి కావాలో ఏంటనేది మనకు తెలియదు కదా, ఇంకా వాళ్ళకైతే అన్నీ తెలుస్తుంది కాబట్టి ఇంకా అందుకే వస్తమే ఒక పేపర్ పైన రాసుకొని వచ్చేసి ఇంకా అన్నీ తీసుకున్నాము. లాస్ట్కి అయితే కుండలు కొన్నాము, ఎందుకంటే ముందు ఈ కుండలు కొన్నాం అనుకోండి ఇంక ఇవి ఎక్కడ పెట్టినా పగిలిపోతాయి ఏమని చెప్పేసి అన్నీ కొనేసిన తర్వాత లాస్ట్లో అయితే ఈ మట్టి కుండలు అయితే కొన్నాము. ఈ సంక్రాంతి పండగకి తప్పకుండా ఈ మట్టి కుండలు అనేది ఉండాలండి, ఎందుకంటే దాంట్లోనే వంట చేసేసి ఇంకా దేవుడికైతే పెడతారు, అదే పెద్దలకైతే పెడతారనమాట. అందుకోసం ఈ మట్టి కుండలు అయితే తప్పకుండా ఈ సంక్రాంతి పండగకి అయితే ఉండాల్సిందే. ఇంకా ఇక్కడైతే టవలు ఇంక ఇవన్నీ తీసుకున్నాము మా మామయ్య గారికి చూపించడానికి, లుంగి అవన్నీ, ఇంకా పంచీలు అవన్నీ చూపిస్తామన్నమాట. ఇంకా అవన్నీ తీసుకున్నాము ఈరోజు వెళ్ళి, ఎందుకంటే పండగ రోజు ఇంకా అవన్నీ మూలకు పెడతామన్నమాట. ఇంకా పండగ రోజుకి ఏమేమి సామాన్లు కావాలో ప్రతి ఒక్కటి ఇంకా తీసుకున్నామన్నమాట. సో వీడియో అయితే ఇదేనండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.